తొమ్మిదవ అధ్యాయం. ఇందులో అజామిళుడు మరణానంతరం కూడా యమదూతలు విష్ణుదూతలు ఈ విధంగా వాదోపవాదాలు చేసుకోవడం జరుగుతుంది. అయితే విష్ణుదూతలు అంటున్నారు, ఓ యమదూతలారా, మేము ఈ యొక్క అజామిళుని వైకుంఠానికి తీసుకుని వెళ్ళడానికి వచ్చాం అని అని చెప్పగా యమదూతలు అంటున్నారు, అదేమిటండి, వీడు చాలా భ్రష్టుడు, వేదములు విడిచిపెట్టినటువంటి వాడు, గోహత్య చేసినటువంటి వాడు, పరస్త్రీ వ్యామోహం పొందినటువంటి వాడు, తన కుమార్తెని వివాహం చేసుకున్నటువంటి వాడు, అదేవిధంగా జోజమాడినటువంటి వాడు, మద్యము సేవించినటువంటి వాడు, అదేవిధంగా పరుడు సొమ్ము తీసుకున్నటువంటి వాడు, పరులకు పనికిమాలిన మాటలన్నీ ఆడినటువంటి వాడు, గురువులను దూషించినటువంటి వాడు, బ్రాహ్మణులను దూషించినటువంటి వాడు, తన స్నేహితులను దూషించినటువంటి వాడు, అదేవిధంగా కూడా ఈ యొక్క భ్రష్టుడై ఉన్నాడు కదా, వీడికి కఠినమైనటువంటి యమశిక్ష పడడం న్యాయం కదా అని చెప్పి వీళ్ళు చెప్పడం ప్రారంభించారు. అయితే ఆ యొక్క నారాయణుడి యొక్క దూతలు అంటే విష్ణులోకం నుంచి వచ్చిన దూతలు చెప్తున్నారు, సరే ఇవన్నీ చేసినప్పటికి కూడా అంత్యకాలంలో అంత్యకాలంలో నారాయణ అనేటువంటి శబ్దాన్ని ఎవరైతే పలుకుతారో ఆ యొక్క నారాయణ మంత్రానికి విశిష్టము, ఒక యజ్ఞము చేసినట్టు విశిష్టము కలుగుతుంది, ఒక యాగము చేసినట్టు విశిష్టత కలుగుతుంది, ఒక పుత్రకామేష్టి యాగం చేసిన విశిష్టత కలుగుతుంది, అశ్వమేధ యాగం చేసిన విశిష్టత కలుగుతుంది. కాబట్టి అంత్యకాలంలో ఎవరైతే ఈ యొక్క నామ నారాయణ నారాయణ నామస్మరణ చేస్తారో వాడికి అటువంటి మోక్ష ప్రదాన మోక్షం అని చెప్పి శ్రీమన్నారాయణమూర్తి చెప్పడం జరిగింది. అందుకే ఈ యొక్క అజామిళుడైనటువంటి వాడిని ఎన్ని భ్రష్టు పనులు చేసినా, అదేవిధంగా ఎన్ని ఆ అవమానాలు పెట్టినా సరే, బ్రాహ్మణ గోహత్య, విప్రదోషణ, అదేవిధంగా దైవ దూషణ ఇవన్నీ చేసినప్పుడు కూడా వీడు ఆఖరి దశలో చనిపోయే ముందు నారాయణ నారాయణని మరణించాడు. కావున మేము వైష్ణవలోకానికి తీసుకుని వెళ్ళడానికి వచ్చామని వాడు సమయంగా పలకడం జరిగినది.